అందరికీ నమస్తే అండి. సో మనం రోజు కూడా ఒక 4-5 నియోజకవర్గాల్లో Ground Report ఎలా ఉంది అనేది చెప్పుకుందాం. ఇంకా మ్యాక్సిమం 35 రోజులే ఉంది కాబట్టి రోజుకు ఒక 5 నియోజకవర్గాలు మనం చెప్పుకుంటే మ్యాక్సిమం కవర్ చేయొచ్చు. సో సింపుల్గా చెప్తాను, సింపుల్గా సూటిగా చెప్పేస్తాను, ఎక్కువ సాగదీతలు ఏమీ లేకుండా. సో దానిలో భాగంగా ఇప్పుడు చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గం చూసుకుంటే, చింతలపూడి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆయన కంబం విజయరాజు గారికి పార్టీ అవకాశం ఇచ్చింది. టీడీపీ అభ్యర్థిగా సొంగ రోషన్ గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఎలిజా, ప్రస్తుత ఎమ్మెల్యే ఎలిజా గారు పోటీ పడబోతున్నారు. సో చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గం రిజర్వ్ నియోజకవర్గం, అలాగే చాలా పెద్ద నియోజకవర్గం. దాదాపుగా 2,70,000 ఓట్లు. కామవరపుకోట ఒక మండలం పెద్దది, చింతలపూడి మండలం పెద్దది, అలాగే జంగారెడ్డిగూడెం టౌను ప్లస్ రూరల్ పెద్ద మండలాలు ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ సామాజిక వర్గాల పరంగా కూడా పేరుకి సంఖ్యాపరంగా ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్నప్పటికీ ఎస్టీ ఓట్లు ఉంటాయి, అలాగే కాపులు ఉన్నారు, కమ్మాస్ ఉన్నారు, వెలమాస్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఇలా భిన్నమైన సామాజిక వర్గాలు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. అలాగే ఆర్యవైశ్యులు కూడా కొంతమేరకు ఉన్నారు. సో ఇక్కడ ఎవరికి అవకాశం ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అనుకుంటే, యాక్చువల్లీ ఇక్కడ గతంలో ఒక 4-5 నెలల కిందట తెలుగుదేశం పార్టీకే మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత, సిట్టింగ్ ఎమ్మెల్యే మీద ఉన్న వ్యతిరేకత, ప్లస్ టీడీపీ సంస్థాగతంగా బాగా బలంగా ఉండడం, జంగారెడ్డిగూడెం లాంటి టౌను గతంలో కాంగ్రెస్కి మంచి ఏరియా ఉండేది, ఆ తర్వాత వైసీపీకి మారింది. జంగారెడ్డిగూడెం టౌన్తో పాటు చింతలపూడి ఆ ప్రాంతాల్లో కొన్ని కాంగ్రెస్కి వైసీపీకి బలంగా ఉన్న గ్రామాలు, బూతులు కూడా టీడీపీ వైపు మారడంతో టీడీపీకి ప్లస్గా అనిపించింది. కాకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంపిక విషయంలో బహుశా తప్పు చేసిందేమో. యాక్చువల్లీ సొంగా రోషన్ గారు మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ఉన్నత విద్యావంతుడు, కాకపోతే ఎన్ఆర్ఐ, కాకపోతే ఆయనకు రాజకీయం తెలియట్లా. అంటే ఆయనను మనం ఒక 15-20 రోజుల కిందట నేను చెప్పాను, ఒక 2-3 వీడియోస్ చేశాను. ఆ నియోజకవర్గంలో నాయకులేమో అతన్ని కలవట్లేదు, అతనే వచ్చి కలవాలని చూస్తున్నారు, ఇలా గ్యాప్స్ ఉన్నాయని చెప్పాను. సో దాన్ని మరింత లోతుగా మనం చూస్తే అక్కడ ఇద్దరు వైపులు తప్పు ఉంది, ఇద్దరు వైపు తప్పు ఉంది. ఓన్లీ రోషన్ గారే వెళ్ళి కలవట్లేదు, లేదంటే వాళ్ళు వచ్చి కలవట్లేదు అని కాదు. రోషన్ గారికి క్యాండిడేట్ అభ్యర్థిగా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆయన కూడా కలుపుకోవాలి, ఆయన కలుపుకునే ప్రయత్నం చేయట్లేదు, వాళ్ళు కలవట్లేదు. సరే, ఇదంతా కలవడము, కలిసి మీటింగులు పెట్టడము, ప్రచారం చేయడము, ఇదంతా పక్కన పెట్టేస్తే ఒకటి మాత్రం నిజం, ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతానికి ఇంటర్నల్గా స్ట్రక్చర్ డిస్టర్బ్ అయిన మాట వాస్తవం. సో రోషన్ గారికి, సొంగ రోషన్ గారికి అంత క్యాపబిలిటీ అయితే లేదు. పార్టీ గ్రౌండ్ లెవెల్లో స్ట్రక్చర్ ఎలా ఉంది, ఆ స్ట్రక్చర్లో ఉన్న బలాలేంటి, బలహీనతలేంటి, వాటిని ఎలా సరిచేసుకోవాలి అనే పొలిటికల్ కెపాసిటీ అయితే లేదు. ఆయన ఏదో చుట్టూ ఒక నలుగురు నేసుకోవడం, వాళ్ళు చెప్పిన మాట వినడం, అంతవరకు మేనేజ్ చేసుకుంటున్నారు తప్ప ఎవరిని కలవాలో వాళ్ళనే కలవడం, కొంతమందిని పూర్తిగా అవాయిడ్ చేయడం, ప్రచారంలో కూడా కొంతమందినే కలిసి కొంతమందిని అవాయిడ్ చేయడం, ఇలా కొన్ని జరుగుతున్నాయి. సో దానివలన అంటే ఆయన కొంతమందికే పరిమితమయ్యారు. పూర్తిగా ఒక పార్టీ అభ్యర్థిగా, ఒక ప్రధాన పార్టీ అభ్యర్థిగా ఉన్నప్పుడు అందరినీ కలుపుకోవడం, అందరితో సఖ్యత మెయింటైన్ చేయడం, అందరితో కోఆర్డినేట్ చేసుకోవడం, బూత్ల వారీగా పార్టీ స్ట్రక్చర్ బలాలేంటి బలహీనతలు ఏంటి అనేది రివ్యూలు చేసుకోవడం, అక్కడ బలోపేతం చేయాలంటే ఏం చేయాలనే ప్లానింగ్ వేసుకోవడం, ఇదంతా చేయాలి. అంటే పోల్ క్యాంపెయినింగ్కి సంబంధించి, బూత్ లెవెల్ క్యాంపెయినింగ్కి సంబంధించి వర్క్ స్టార్ట్ చేయలేదు, ప్లస్ చేసే కెపాసిటీ క్యాపబిలిటీ కూడా లేదు. పోనీ అక్కడ ఆ నియోజకవర్గం మీద పూర్తిగా పట్టున్న మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ గారు లాంటి వర్గమో లేదంటే ఇంకెవరో ఆయనకు సహకరిస్తారన్నా వాళ్ళతో కూడా సరిగ్గా మాట్లాడట్లా, వాళ్ళతో కూడా సరిగ్గా సఖ్యత లేదు. అలా Chintalapudi నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్లస్ ఉన్నది కాస్త మైనస్ అయింది, గెలిచే అవకాశాలు ఉన్నది కాస్త చేజేతులా పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ టీడీపీ క్యాడర్కే నమ్మకం లేదు. ఇంటర్నల్గా ఏంటి పరిస్థితి అని అంటే వాళ్ళే ఏం చెప్తాంలే అన్న పరిస్థితి అలా అయిపోయింది అన్నట్టు ఏదో సినిమా సీరియల్ కష్టాలు చెప్పుకున్నట్టు చెప్పుకుంటున్నారనమాట. ఇక్కడ మెయిన్ అభ్యర్థి ఎంపిక మైనస్. యాక్చువల్లీ మంచి అభ్యర్థి, చదువుకున్న వ్యక్తి, సౌమ్యుడు అని అనుకున్నాం, కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం అంత స్ట్రక్చర్ లేదు, గ్రౌండ్ లెవెల్లో అంత కెపాసిటీ లేదు. మేబీ పార్టీ వేవ్ కలిసి వచ్చినా సరే ఇక్కడ కాస్త కష్టమే అంటున్నారు. సో ఏం జరుగుద్దనేది చూడాలి. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా వ్యతిరేకత, వైసీపీకి బలమైన బూతుల్లో కూడా ఇప్పుడు మైనస్ అవ్వడం, అలాగే ఓట్లు చీలిక భయం, ఇవన్నీ భయాలు ఉన్నాయి. కానీ విజయరాజు గారికి, కంభం విజయరాజు గారు వ్యక్తిగతంగా అభ్యర్థి పరంగా ఆయన స్ట్రాంగ్. సొంగ రోషన్ గారికి పొలిటికల్గా ఎలా డీల్ చేయాలి, బూత్ లెవెల్లో ఏ విధంగా డీల్ చేయాలనేది తెలియదు. ఎవరో ఒకరి మీద ఆధారపడాలి, ఎవరో ఒకరు చెప్పిన మాట వినాలి, వాళ్ళు ఏం చెప్తారో తెలియదు. లోకల్లో Chintalapudi నియోజకవర్గం అంతా చైతన్యం ఎక్కువ, విషయం తక్కువ. చైతన్యం మాత్రం బీభత్సంగా ఉంటుంది, కానీ అసలైన విషయం తక్కువ. కానీ వైసీపీలో ఆ పరిస్థితి లేదు. కరుడు కట్టిన బూత్ లెవెల్లో కరుడు కట్టిన వైసీపీ నాయకులు ఉన్నారన్నమాట. సో అది అక్కడ వైసీపీకి కలిసి వచ్చే అంశం. ప్లస్ తెలుగుదేశం పార్టీలో ఉంటూనే ఇంటర్నల్గా వైసీపీ అభ్యర్థికి సహకరిస్తున్న సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. అలా ఇంటర్నల్ అజెండాలు, హిడెన్ అజెండాలు కొన్ని పెట్టుకొని Chintalapudi నియోజకవర్గంలో రాజకీయాలు ప్రస్తుతానికి జరుగుతున్నాయి. సో ఇప్పుడున్న రిపోర్ట్ ప్రకారం అయితే మాత్రం Chintalapudi నియోజకవర్గం ఎంతో కొంత వైసీపీకే ఎడ్జ్ ఉందని చెప్పుకోవచ్చు యాజ్ అన్నో ఇప్పుడున్న పరిస్థితి. సో నెక్స్ట్ 20-25 డేస్లో ఏమైనా మారుద్దామో చూద్దాం. Thank you.